Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఈ దినమున ఇలాగున నందురు నందురు, ఇదిగో జనులు రక్షించునని మనము కనిపెట్టుకొని యున్న మన దేవుడు.
దేవుని లేఖనము ఎప్పుడైనా సరే మనకి దేవుడు ఆయన వాక్యాన్ని వినిపించిన తర్వాత మనల్ని రక్షించటానికి ఆయన ఏం చేస్తాడంటే పని మొదలు పెడతాడు. వాక్యము మన దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని యొక్క కార్యం అనేది జరగటం మొదలు పెడుతుంది. కొన్ని సందర్భాల్లో ఆ వాక్యము మనం పొందుకున్న తర్వాత రోజులు కావచ్చు, అలాగనే నెలలు, సంవత్సరాలు కూడా పట్టవచ్చు. కొద్ది సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఆ ఏదో ఒక మాట ఉంటుంది, ఏంటిదంటే దీర్ఘకాలం. దీర్ఘకాలం అంటే ఈ రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటాయి, కానీ దేవుని మాట అట్లాగే ఉంటది. మనకు అనిపిస్తుంది దేవుని వాక్యం అనేది మనకుంది కదా, ఇంకా ఎందుకు నెరవేరట్లా అని చెప్పినని అనిపిస్తూ ఉంటది. ఆయన ఇచ్చినటువంటి మాట ఏం జరుగుతుందంటే క్రమక్రమంగా జరగటం మొదలవుతుంది. ఆ మాట మన జీవితంలో నెరవేర్చబడాలి. మనము ఆ వాక్యపు ఫలమును అనుభవించాలంటే ఓపికతో ఉండాలి. లేఖనము సెలవిస్తా ఉంది తొమ్మిదవ వచనంలో, మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడు. ఎంతలా అంటే ఇక్కడ మాట చెప్పి అక్కడ పని మొదలు పెడతాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనకిచ్చినటువంటి మాటకి తగ్గట్లుగా అక్కడ ఆయన ఏం చేస్తాడంటే పని మొదలుపెట్టి మన విశ్వాసము కొలది ఆడ పని జరుగుతూ ఉంటది. అది ఈరోజు జరగచ్చు, లేకపోతే సంవత్సరాలు గడిచిన తర్వాత జరగచ్చు. కనిపెట్టుకొని ఉండాల.
ఆయన పేరే రక్షణ, ఆయన పేరే రక్షణ. ఆయన రక్షించేటువంటి దేవుడు. ఈ రక్షించే దేవుని కొరకు ఎంత ఓపిక కలిగి ఉంటారు, ఎంతగా రోజులు, నెలలు, సంవత్సరాలు తరబడి ఆయన ఇచ్చినటువంటి మాట నెరవేర్పు కొరకు ఎదురు చూస్తారో మీకు అంతగా కనపడదు, కళ్ళ ముందైతే కనపడదు. ఆయన చేసేటువంటి ఆ కార్యాలు అనేవి ఏమైతే ఉన్నాయో అవి మనకు కనపడవు. కానీ అక్కడ దేవుని పనులు అనేవి అంటే లోపల లోపల మనకి అనుభవంలోనికి వచ్చేంత వరకు అక్కడ దేవుని కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ నిర్ణయించినటువంటి సమయం వచ్చిన తర్వాత మనకు అనుభవంలోకి వస్తుంది. మీకు అర్థం కావాలంటే ఆ లేఖనము ఎక్కడ న్యాయాధిపతుల్లో న్యాయాధిపతుల్లో ఒకటి రెండు వచనాలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ న్యాయాధిపతులు తీద్దాం, పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము ఇరవై ఐదో వచనం, న్యాయాధిపతుల గ్రంథం, పేజ్ నంబరు రెండు వందల పదకొండు, పేజ్ నంబరు రెండు వందల పదకొండు నేను చదువుతా చూడు. మరియు యెహోవా ఆత్మ జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహనేదానులో అతని రేపుటకు మొదలు పెట్టెను. దేవుని కార్యం అనేది మొదలుపెట్టి మొదలుపెట్టింది. అక్కడ ఏం జరిగిందంటే దేవుని ప్రజలను రక్షించటం కొరకు సంసోను ఏర్పాటయ్యి దేవుని చిత్తానుసారంగా సంసోను పుట్టి దేవుని చిత్తానుసారంగా ఆ సంసోను ఏమైతా ఉన్నాడంటే పెరుగుతా ఉన్నాడు. దేవుని కృపలో రోజు రోజుకి దేవుని యొక్క శక్తిని బట్టి ఏమైతా ఉన్నాడంటే వర్ధిల్లుతా పెరుగుతా ఉన్నాడు, పెరుగుతా ఉన్నాడు. ఈ పెరుగుతూ ఉన్నటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏం జరుగుతా ఉన్నదంటే అక్కడ దేవుని ఆత్మ ఏం చేస్తా ఉన్నదంటే జోర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహనేదానులో, అంటే ఈ ప్రదేశంలో దేవుని ఆత్మ ఆయన చిత్తము. ఈ సంసోను దేని గురించి ఏర్పాటైండు, ఈ సంసోను ఏ విషయం గురించి దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడో ఆ విషయానికి దేవుని చిత్తం నెరవేరులాగున అక్కడ మహనేదానులో దేవుని ఆత్మ ఏం చేస్తా ఉన్నదంటే అక్కడ ఉన్నటువంటి మనుషులని రేపుతా ఉంది.
అర్థమవుతా ఉందా? ఆ దేవుని ఆత్మ ఏం చేస్తుందంటే మనకి వాగ్దానం చేసిన తర్వాత ఏ విషయం గురించి దేవుడు వాగ్దానం చేసిండో ఆ విషయానికి తగినటువంటి పనులు అనేవి ఆ మనుషుల మధ్యలో, అక్కడున్నటువంటి మనుషుల మధ్యలో దేవుని పవిత్రమైన ఆత్మ అక్కడ ఏం చేస్తుందంటే దేవుడిచ్చినటువంటి వాక్యానికి తగినట్లుగా ఆడ పనిచేయటం మొదలు పెడుతుంది. మనకు కనపడుతుంది, మనకు కనపడుతుంది. ఇక్కడ దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ వాగ్దానానికి తగ్గట్లుగా మనం ఏం చేయాలంటే సంసోను దేవుని యొక్క కృపలో ఎలాగ ఎదుగుతా ఉన్నాడో విశ్వాసంలో మనం ఎదుగుతా ఉండాలి. విశ్వాసంలో మనం ఎదుగుతా ఉండాలి. ఈ వచ్చిపోయే కాలాలు చూడండి, ఎండాకాలం చూస్తే చెట్లన్నీ ఎండిపోయి ఎండిపోయి ఉంటాయి, చెరువులు కుంటలన్నీ ఎండిపోయి ఉంటాయి. అదే వర్షాకాలం వచ్చేళ్ళకే ఆ చెట్లు పచ్చగుంటాయి, ఆ చెరువులు కుంటలు నిండిపోయి ఉంటాయి, చెరువులు కుంటలన్నీ నిండిపోయి ఉంటాయి. ఇవే కాలానికి తగ్గట్లుగా మారిపోతూ ఉన్నాయి. అయితే మనుష్యుని యొక్క హృదయం అనేది అన్ని కాలాల్లో వీటిలాగా ఉండకుండా ఒకేలాగా ఉండాలి. కాలాలు మారినంత ఈజీగా మన విశ్వాసం అనేది మారొద్దు. ఆయన మీద మొదట ఎంత విశ్వాసం ఉందో అదే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. కాలానికి తగ్గట్లుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ చెట్లు కావచ్చు, ఆ చెరువులు కావచ్చు మారిపోతూ ఉన్నాయి. కానీ దేవుని యందు నిరీక్షణ ఉంచినటువంటి మనుషులు, దేవుని కృపలో ఎదుగుతూ ఉన్నటువంటి మనుషులు ఏం చేయాలంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడేం జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి దేవుని ఆత్మ ఇక్కడ మన హృదయంలో ఎంతటి విశ్వాసం ఉందో విశ్వాసానికి తగ్గట్లుగా అక్కడ దేవుని యొక్క కార్యం అనేది మన జీవితాల్లో ఏం జరుగుతుందంటే అనుభవంలోనికి వస్తుంది. మనం ఆ వాగ్దానాన్ని అనుభవిస్తాం. ఆ వాగ్దానాన్ని మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే అనుభవించేటట్లుగా ఆయన కార్యాన్ని నెరవేరుస్తాడు. అపోస్తులైనటువంటి పౌలు కూడా ఇదే విషయాన్ని చెప్తా ఉన్నాడు. అపోస్తుడైనటువంటి పౌలు అది ఇప్పుడు తీసినటువంటి అధ్యాయాన్ని మరలా తీసి ఉంచండి, మరలా అక్కడికి వద్దాం. రెండవ తిమోతికి రెండవ తిమోతికి రాసిన పత్రిక పేజీ నెంబరు నూట తొంభై ఆరో పేజీ, రెండవ తిమోతి నాలుగో అధ్యాయము ఏడో వచనం. రెండవ తిమోతి నాలుగు ఏడు, నూట తొంభై ఆరో పేజీ, పేజీ నెంబరు నూట తొంభై ఆరు.
నాలుగో అధ్యాయము ఏడో వచనం. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. దేవుని యందున్నటువంటి ఈ జీవితము ఒక పరుగు లాంటిది, మధ్యలో ఆగిపోవద్దు. మన గమ్యస్థానము ఎక్కడైతే ఉందో అక్కడికి పోయేంత వరకు ఈ పరుగెత్తేటువంటి జీవితంలో మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. పరిస్థితులు అనేవి ఎదురుపడతా ఉన్నప్పుడు వాటికి అనుకూలంగా మారిపోయినవి అనుకోండి, దేవుని వాక్యము విషయంలో విశ్వాసం అనేది సన్నగిల్లొచ్చు. ఆ విశ్వాసాన్ని కాపాడుకోమని సేవకుడు చెప్తా ఉన్నాడు. ఆ విశ్వాసాన్ని కాపాడుకుంటేనే మనకి దేవుని యొక్క ప్రతిఫలం అనేది దక్కుతుంది. దేవుడు చేసినటువంటి వాగ్దానము నెరవేర్పు అనేది కలుగుతుంది. యెషయా గ్రంథంలో చెప్తా ఉన్నాడు, ఈయనే కదా మనము ఆ రక్షింపబడతామని చెప్పనని అనుకున్నది, ఈయనే రక్షిస్తాడు అని ఈయన వద్ద మనం ఉన్నాం కదా, ఈయన రక్షిస్తాడు. ఎప్పుడంటే మనం పరిగెత్తాల్సినటువంటి ఈ విశ్వాస జీవితాన్ని కడముట్టించాలి. మన గమ్యస్థానం ఎక్కడైతే ఉందో అక్కడి వరకు ఈ విశ్వాస జీవితాన్ని విశ్వాసము కోల్పోకుండా, సేవకుడు చెప్తాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను. దేవుని యందు ఉండాల ఉండాల్సినటువంటి ఈ నమ్మకం అనేది, ఆయన మీద మనకున్నటువంటి నిరీక్షణ అనేది ఏ కాలంలో కూడా తప్పిపోవద్దు. తప్పిపోయింది అనుకోండి, అక్కడ దేవుని ఆత్మ అనేది ఆ వాక్యానికి తగ్గట్లుగా నెరవేరదు. కాబట్టి మనమే ఆ వాక్యానికి తగ్గట్లుగా మన యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించాలి. మంచి పోరాటం అంటే జీవితంలో మన వాక్యము, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దాన జీవితానికి తగ్గట్లుగా పోరాడాలి. పోరాటం అంటే లోకస్తులు పోరాడేటువంటి పోరాటం కాదు, దేవుని యందు నిరీక్షణ కలిగి విశ్వాసాన్ని కాపాడుకునేటువంటి పోరాటం. ఈ పోరాటంలో ఆకాశానికి అంటుకున్నటువంటి వాళ్ళు కూడా విశ్వాసంలో ఉండకుండా పోయారు. విశ్వాసంతో దేవుని మీద ఎంతో గొప్ప నమ్మకాన్ని కనపరిచి ఆకాశం అంతా ఎదిగినటువంటి వాళ్ళు కూడా దేవుని విషయంలో తప్పిపోయారు. ఇంకెంత విశ్వాసము, ఎంత ఓర్పు, ఎంతటి ఆలోచన కలిగి దేవునితో నడవాలో మీరే జ్ఞాపకం, మీరే ఆలోచన చేయండి.
గొప్ప గొప్ప దైవజనులు అని చెప్పుకుంటారు కదా, మేము దేవుని మేము ఒక ఒక మాట చెప్తే చాలు జరిగిపోతుంది. ఇంతటి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ విశ్వాస జీవితాన్ని కోల్పోయారు. సేవకుడు చెప్తా ఉన్నాడు, నీకున్నటువంటి విశ్వాస జీవితాన్ని కాపాడుకున్నట్లయితే ఆయన ఏం చేస్తాడంటే మీకు ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేర్చటము కొరకు అక్కడ పని మొదలు పెడతాడు. మరలా ఇంకోసారి ఆడుకోద్దాం. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. న్యాయాధిపతులు పదమూడు ఇరవై నాలుగు మనం చదువుతూ చూడండి. పేజీ నెంబరు రెండు వందల పదకొండో పేజీ. తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతని ఆశీర్వదించెను. ఆ మనుష్యుడు ఏమైతా ఉన్నాడంటే దేవుని కృపలో ఎదిగినప్పుడు, అంటే దేవునిలోనే ఉండి ఎదగాల, అప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. సంఘానికి, క్రీస్తుకి, దేవుని వాక్యానికి ఎడంగా ఉన్నారనుకోండి, ఎదుగుదల ఎక్కడి నుంచి వస్తుంది? దేవునిలోనే ఉండాల. ఆయన ఇచ్చినటువంటి వాక్యం ఏం చెప్తా ఉన్నదంటే ఆ వాక్యాన్ని విడిచిపెట్టి లోకంతో కలుసుకున్నారనుకోండి, ఎదుగుదల ఉండదు, దేవుని ఆశీర్వాదం ఉండదు. ఆయనలోనే ఉండాల, ఆయనతో పాటు నడవాల, రోజు ఆయనతో పాటు నిరీక్షణ కలిగి ఉండాలి. ఎంతగా అంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ కొత్త మాట ఎందుకు చెప్పినా అంటే, ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజలకి దేవుడు నాలుగు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు మీరు ఫలానా దేశంలో జీవిస్తారని చెప్పి, అటు తర్వాత ముప్పై సంవత్సరాలు వారికి కఠినమైనటువంటి పరీక్ష. దేవుడు చెప్పినటువంటి సమయము నాలుగు వందలే, నాలుగు వందల సంవత్సరాలే. కానీ ఆ తర్వాత ఇంకా ముప్పై సంవత్సరాలు, ఇంకా ముప్పై సంవత్సరాలు పట్టింది. ఆ ముప్పై సంవత్సరాల్లో ఎంతమంది పాదాలు వెనక్కి వేసి ఉంటారు, ఎంతమంది వాళ్ళ అడుగులు ముందుకు పడకుండా వెనక్కి వేసి ఉంటారు. ఇప్పటికే నాలుగు వందల సంవత్సరాలు అయింది. ఈ నాలుగు వందల సంవత్సరాలు ఆకలి దప్పులతోటి తినే తినకో కలో గంజో తాగి బతికినవని చెప్పనని అనుకునేటువంటి వాళ్ళు ఆ తర్వాత ఎంతమంది ఉండలేక వెనుక తీసి ఉంటారు. విశ్వాసంలో దేవుని మీద ఉన్నటువంటి వారి యొక్క నిరీక్షణ వెనక్కి పోయి ఉంటది. ఒకసారి ఆలోచన చేయండి. ముప్పై సంవత్సరాలు, ముప్పై రోజులు కూడా కాదు, ముప్పై సంవత్సరాలు ఎంతగా దేవుడు వారిని పరీక్షించుంటాడు. లేఖనం చూద్దాం, మీకు అర్థమవుతుంది.
ఆదికాండం పదిహేను పద్నాలుగు వచనం. పదిహేను పద్నాలుగు.
వారు నాలుగు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనుల జనులకు నేను తీర్పు తీర్చి ఉందును. తర్వాత వారు మిక్కిలి ఆస్తులతోను బయలుదేరి వచ్చెదరు.
దేవుడు కరెక్ట్గా కొంత సమయం చెప్పాడు. దేవుడిచ్చినటువంటి సమయం ఏంటంటే నాలుగు వందల సంవత్సరాలు. నాలుగు వందల సంవత్సరాలు దేవుని ప్రజలు ఐగుప్తు దేశంలో ఆ కఠిన ఇబ్బందులకి గురయ్యి అక్కడే ఉంటారు. ఆ నాలుగు వందల సంవత్సరాల తర్వాత నేను వాళ్ళని తీసుకొని వస్తా అని దేవుడిచ్చినటువంటి వాగ్దానం. ఆయన కొరకు మనం కనిపెట్టుకొని చూస్తా ఉన్నాం, ఈయన మనల్ని రక్షిస్తాడు అని. నిజానికి మనకుండేటువంటి ఉద్దేశం ఏంది, ఆలోచన ఏమిటంటే, దేవుడు నాలుగు వందల సంవత్సరాలు అని చెప్పిండు కదా, లెక్క పెట్టుకుంటారు. ఇక ఒకటో సంవత్సరము నుంచి నాలుగు వందల సంవత్సరం వరకు. ఆ నాలుగు వందల సంవత్సరం అయిపోయిన తర్వాత చేసే ఆలోచన ఏంది, దేవుడు నాలుగు వందల సంవత్సరాలే చెప్పిండు కాబట్టి ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుని యొక్క నెరవేర్పు కొరకు ఎదురు చూసినాం. నాలుగు వందల సంవత్సరాలు అయిపోయింది. నాలుగు వందల ఒకటో సంవత్సరంలో ఇక అందరూ దేవుడు రాలేదేంది, మనల్ని విడిపిస్తా ఉన్నాడు. ఆయన చెప్పింది నాలుగు వందల సంవత్సరాలే, నాలుగు వందల సంవత్సరాలే. నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఆయన ఆయన మనల్ని విడిపిస్తాడని ఎంతో మంది ఎదురు చూశారు. నాలుగు వందల ఒకటో సంవత్సరం అయిపోయింది, రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, ఇట్లాగా ముప్పై సంవత్సరాలు గడిచింది. ఈ ముప్పై సంవత్సరాల్లో వాళ్ళ విశ్వాస జీవితాన్ని ఎంతమంది కొనసాగించలేకుండా వెనుక తీసి ఉండాలి. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై సంవత్సరాలు. ఆ విషయాన్ని మనం నిర్గమకాండంలో చూద్దాం. నిర్గమకాండం పన్నెండో అధ్యాయము నలభై వచనం, పేజీ నంబరు యాభై ఐదో పేజీ, యాభై నాలుగులో ఉంటుంది, కింద ఉంటుంది. యాభై నాలుగో పేజీ నలభై వచనం, పన్నెండు నలభై.
నేను చదువుతా చూడండి, యాభై నాలుగో పేజీ, పన్నెండో అధ్యాయం నలభై వచనం. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు. ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తర్వాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీ ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయింది. దేవుడు చెప్పినటువంటి మాట అబ్రహాముతోటి నాలుగు వందల సంవత్సరాలు. ఈ నాలుగు వందల సంవత్సరాలు మనం కనిపెట్టుకొని చూసేది దేవుని కోసం. ఈ నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత దేవుడు మనల్ని నాలుగు వందల ఒకటో సంవత్సరంలో తీసుకెళ్తాడు అని ఈ ఆలోచనతో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మన ఆలోచన కూడా అదే ఉంటుంది. దేవుడు నాలుగు వందల సంవత్సరాలు కదా చెప్పింది, ఆ తర్వాత తీసుకుపోతా అన్నాడు, రాలేదు కదా. మరి అప్పటికే విశ్వాసం ఉంచి వాళ్ళ జీవితాల్ని కఠినమైనటువంటి శ్రమలకి లోబర్చుకుంటా దేవుని కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఆ విశ్వాసాన్ని కొనసాగించేటువంటి అవకాశం ఉంటుందా? అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత మరలా ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఎవరుంటారు? దేవుని వాక్యము మీద విశ్వాసం ఉంచి ఆ వాక్యానికి జీవితాన్ని ఆధారం చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళే రక్షింపబడతారు. ఆయన కొరకు ఎదురు చూసేటువంటి మన జీవితాల్లో ఆయన తప్పక ఏం చేస్తాడంటే రక్షించగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన చెప్పినటువంటి సమయం నాలుగు వందల ఏళ్ళు కరెక్టే. నాలుగు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత అది నాలుగు వందల ఒకటో సంవత్సరంలో కావచ్చు, ముప్పై సంవత్సరంలో కావచ్చు. ఇంకా లేఖనంలో చెప్పబడింది ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గడిచిన తర్వాత, అంటే ఇంకా తర్వాత ముప్పై సంవత్సరాలు గడిచిపోయినాక వాళ్ళు బయటకు వచ్చారని రాయబడ్డది. ఆ తర్వాత మరలా ముప్పై సంవత్సరాలు అంటే ముప్పై సంవత్సరాలు అంటే ఆలోచన చేయండి, విశ్వాసంలో ఆ ఏదంటే కొండలకి సరే, కొండలైనా సరే భూమికి సమంగా చేయగలిగినంత విశ్వాసం ఉన్న వాళ్ళు కూడా తప్పిపోయి పడిపోయేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అందుకే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మనకున్నటువంటి మన యొక్క విశ్వాస జీవితాన్ని మన గమ్యస్థానం ఏదైతే ఉందో అక్కడి వరకు ఆ విశ్వాసంలో ముందుకు పోతూనే ఉండాలి. యెషయా గ్రంథంలో చెప్పినట్లు ఆయన ఏం చేస్తాడంటే మనల్ని రక్షించేటువంటి దేవుడు. అక్కడ ఆయన ఆత్మ అనేది ఏం చేస్తుందంటే పని చేయటం మొదలు పెడుతుంది. ఆ వాగ్దాన ఫలము మన జీవితాల్లోకి వచ్చేంత వరకు పని చేయటం మొదలు పెడుతుంది. ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుని కార్యాలను మీరు చూసినట్లయితే వాళ్ళ జీవితాల్లో వాళ్ళకున్నటువంటి బలము, ఆ పరాయి దేశంలో వాళ్ళకున్నటువంటి బలము విపరీతంగా పెరిగిపోయింది. దేవుడు వారిని విడిచిపెట్టి పక్కకు తిరిగి నుంచోలే, పక్కకు చూస్తూ ఉండలే. ఆ పరాయి దేశంలో వారికి ఉన్నటువంటి బలము విపరీతంగా పెరిగిపోయింది. ఎంతగా అంటే వీళ్ళని పాడు చేయటం కోసం కొత్త కొత్త శాసనాలు తీసుకొచ్చేంతగా దేవుడు అంతగా తోడై ఉన్నాడు వాళ్ళకి. అయితే వారికి విడుదల అనేది ఎప్పుడు జరిగిందంటే నాలుగు వందల సంవత్సరాలు దేవుడు చెప్పినటువంటి ఆ సమయం గడిచిపోయిన తర్వాత మరలా మీద ఇంకొక ముప్పై సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అప్పుడు జరిగింది. ఇప్పుడు కూడా ఆ గంటలు గంటల్లో కూడా గంటల్లో విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. వచ్చినటువంటి రోజు మొదలుకొని తిరిగి మరలా ఇరవై నాలుగు గంటలు కూడా ఉండేటువంటి పరిస్థితులు లేవు లేవు. అంతటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో విశ్వాసాన్ని ఎంతగా మనము కాపాడుకుంటే మన జీవితాలు అంతగా దేవుని యొక్క రక్షణ కొరకు సిద్ధపరచబడతాయి. ఆమేన్. ఆయన తోడయ్యుండి విమోచించే దేవుడు, తోడయ్యుండి రక్షించే దేవుడు. ఆయన కోసం చూసేటువంటి వారి జీవితాలకు తప్పకుండా సమయం అనేది కొంచెం పొడిగించబడుతుందేమో, రోజులు అనేవి ఒక నాలుగు రోజులు పెరుగుతాయేమో, కానీ ఆయన ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆమేన్. దేవుడు తన వాక్యము దీవించును గాక. ఆమేన్.